నెక్స్ట్ ప్రోమోలో కేపీ వాళ్ళ అమ్మగారు శారదకి ఫోన్ చేసి, నా కొడుకు మనందరినీ వదిలేసి వెళ్ళిపోయాడమ్మా అని చెప్తూ ఫోన్లో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న శారద షాక్ అయిపోతూ వెంటనే అక్కడికక్కడే కుప్పకూలిపోయి శోకాలు పెట్టి ఏడుస్తూ ఉండగా భూమి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య మనందరినీ వదిలేసి పై లోకాలకి వెళ్ళిపోయారమ్మా అని చెప్తూ శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న భూమి కూడా షాక్ అయిపోతూ కుప్పకూలిపోతుంది. మరోవైపు కేపీ బాడీ దగ్గర చెర్రీ, మీరా అందరూ కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అపూర్వ, శరత్ చంద్ర మాత్రం కేపీని గన్తో షూట్ చేసిన విషయాన్ని తలుచుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు గగన్ శారద దగ్గరికి వెళ్ళి అమ్మా ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక శారద మీ నాన్న చచ్చిపోయారా అని చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే గగన్, పూర్ణి కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం కేపీ బాడీ దగ్గర కూర్చొని చెర్రీ, మీరా వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు. మరి నిజంగానే కేపీ చనిపోయాడా లేక లోయలో ఎక్కడైనా పడిపోయి నిజం చెప్పడానికి తర్వాత తిరిగి వస్తాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.